హాయ్ అండి, welcome back to healthy Telugu cooking ఛానల్లో. ఈరోజు మీకు పొట్లకాయ పల్లి కారంతో మీ ముందుకు వచ్చేస్తాను. ఇది చేయటం చాలా ఈజీగా చేసుకోవచ్చు. దానికోసం అయితే నేనైతే పొట్లకాయలు తీసుకున్నాను. వీటిని నేను సాల్ట్ తీసుకొని ఈ కాయనంతా కూడా శుభ్రంగా నేను కడిగేసుకొని తర్వాత నేను కట్ చేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. కొంతమంది అయితే వీటిని ముక్కలు చేసి తర్వాత కడిగేస్తారు. అట్లయితే చేయకూడదు. ముందు కాయని శుభ్రంగా కడుక్కొని మనము కట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను కొంచెం అంటే కొంచెం ఆయిల్ తీసుకుంటున్నాను. ఫ్రై అని చెప్పేసి ఎక్కువ ఆయిల్ తీసుకోవట్లేదు, తక్కువ ఆయిల్ తోటి నేను ఫ్రై చేసుకుంటున్నాను. ఇందులోనికి పోపు దినుసులు, అలాగే రెండు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, కొంచెం పసుపు. అవి మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత కట్ చేసుకున్నటువంటి ఈ పొట్లకాయలను కూడా తీసుకుంటున్నాను. మీ ఇష్టం, సన్నగా కావాలంటే సన్నగా కట్ చేసుకోవచ్చు, ఈ విధంగా కావాలన్నా కూడా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే అంతా కూడా కలిపేసి మూత పెట్టకుండా నేనైతే ఫ్రై చేసుకుంటున్నాను. కొంతమంది అయితే అంతా కలిపిన తర్వాత మూత పెట్టేస్తారు. అలా పెట్టడం వల్ల ముక్క అనేది మెత్తబడిపోయిద్ది, మనకి క్రిస్పీగా అనేది రాదు. కాబట్టేసి మనము మూత పెట్టకుండా వీటిని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. మనము ఫ్రై చేసుకునేటప్పుడు సాల్ట్ అయితే వేసుకోకూడదు. మనకి పూర్తిగా ఫ్రై అయిపోయిన తర్వాతనే సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు నాకైతే పొట్లకాయలు ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోనికి తగినంత సాల్ట్ అయితే నేను తీసుకుంటున్నాను. ఇదంతా కూడా కలుపుకొని ఇంకొంచెం ఫ్రై చేసుకున్నాను. ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోనికి నేనైతే పల్లీ కారం తీసుకుంటున్నాను. ముందుగా పల్లీల్ని బాగా ఫ్రై చేసి అందులోనికి ఎండుమిర్చి, కొబ్బరి, జీరా, అలాగే కొంచెం లసన్ ఇవి తీసుకొని పొట్టుతోటి నేను మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు ఇందులోనికి ఈ మిక్సీ పట్టినటువంటి ఈ పల్లీ కారాన్ని నేను తీసుకుంటున్నాను. మనము ఈ పల్లీ కారం వేయటం వల్ల మనకి పొట్లకాయ క్రిస్పీగా, కారం కారంగా చాలా అంటే చాలా బాగుండిద్ది. పొట్లకాయ అనేది మన హెల్త్కి చాలా మంచిది. ఎవరికైనా షుగర్ కంట్రోల్ కాక బాధపడే వాళ్ళైతే ఈ పొట్లకాయ తీసుకోవడం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. అలాగే డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఈ పొట్లకాయ అనేది తీసుకుంటే మంచి ప్రయోజనం ఉండిద్ది. ఈ పొట్లకాయ అంటే చాలామందికి ఇష్టం ఉండదు, కానీ ఇష్టం లేకపోయినా మంచి ప్రయోజనం కలిగినటువంటి ఈ పొట్లకాయని కష్టంగా కాకుండా ఇష్టంగా చేసుకొని తింటే చాలా మంచిది. చూడండి, ఇప్పుడు నాకైతే పొట్లకాయ పల్లీ కారం అనేది రెడీ అయిపోయింది. ఫైనల్గా కొత్తిమీర తీసుకుంటున్నాను. కొత్తిమీర వేసి కొంచెం సేపు మనము కలిపేసి సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీ అయినటువంటి పొట్లకాయ పల్లీ కారం రెడీ అయిపోయింది. ఇది పప్పులోకి సైడ్ డిష్గా తీసుకుంటే చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి, తినండి, హెల్తీగా ఉండండి. Thank you for watching.